పదకొండేళ్ల వయసులో ఇంట్లోంచి వెళ్లిపోయిన కొడుకు 22 ఏళ్ల వయసులో సన్యాసిగా తిరిగొచ్చాడంటూ ఇటీవల వైరల్గా మారిన వీడియో వెనక కొత్త కోణం బయటపడింది. కొడుకునంటూ వచ్చిన ఆ సన్యాసి వాళ్ళ కొడుకే కాదని, అసలు సన్యాసే కాదని తెలిసింది. సన్యాసి వేషం కట్టి జనాలను మోసం చేస్తున్నారని తేలడంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అమేథీకి చెందిన భానుమతి, రాతిపాల్ సింగ్ దంపతులు ఢిల్లీకి వలస వెళ్లారు. కిందటి నెలలో బంధువుల నుంచి భానుమతికి ఓ ఫోన్ కాల్ వచ్చింది. తప్పిపోయిన ఆమె కొడుకు పింకు తమకు కనిపించాడని, అమేథీలోని రాతిపాల్ సొంతూరుకి వస్తున్నాడని చెప్పడంతో భర్తతో కలిసి భానుమతి హుటాహుటిన సొంతూరుకు చేరుకుంది. సన్యాసి రూపంలో వచ్చిన యువకుడి శరీరంపై ఉన్న ఓ మచ్చ ఆధారంగా ఆ సన్యాసి తన కొడుకేనని భానుమతి పోల్చుకుంది. ఇన్నేళ్ల తర్వాత కొడుకును చూసిన ఆ తల్లి కన్నీటి పర్యంతమైంది. ఇంట్లో నుంచి వెళ్లిపోయాక జార్ఖండ్లోని పరస్నాథ్ మఠంలో చేరానని చెప్పాడు. జన్మనిచ్చిన తల్లి చేతుల మీదుగా భిక్ష తీసుకుంటేనే సన్యాసి దీక్ష పూర్తయినట్లు తమ మఠం నమ్మకమని తనకు భిక్ష వెయ్యాలని కోరాడు. తల్లి కొడుకుల కథ ఖరోలి గ్రామస్తులను కదిలించింది. ఊరు ఊరంతా చందాలు పోగేసి 13 క్వింటాళ్ల ధాన్యాన్ని భిక్షగా సమర్పించారు. ఘటన జరిగిన 3 రోజులకు రాత్పాల్ సింగ్కు పింకు ఫోన్ చేశాడు. తనకు ఇంటికి వచ్చేయాలని ఉందని, కానీ మఠానికి పరిహారంగా 11 లక్షల రూపాయలు కట్టాలని చెప్పాడు. రాతిపాల్ సింగ్ తన పొలం అమ్మేసి డబ్బు సిద్ధం చేశాడు. కానీ రకరకాల కారణాలు చెప్తూ రాతిపాల్ సింగ్ మఠానికి రాకుండా పింకు అడ్డుకున్నాడు. దీంతో అనుమానం వచ్చిన రాత్పాల్ సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విచారణలో బయటపడ్డ నిజాలు చూసి రాజ్పాల్ సింగ్ కుటుంబమే కాదు, గ్రామస్తులు కూడా షాక్ తిన్నారు. గ్రామానికి వచ్చిన సన్యాసి పింకు కాదని, అసలు ఆ యువకుడు సన్యాసే కాదని పోలీసుల విచారణలో తేలింది. ఆ సన్యాసి అసలు పేరు మహమ్మద్ నఫీస్ అని, ఇలా తప్పిపోయిన పిల్లల తల్లిదండ్రులను మోసం చేయటమే వారి పనని బయటపడింది.